Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ థర్టీ. ఇలా చేస్తే కష్టం అని అన్నాడు ఆమె చెవి దగ్గర గుసగుసగా. అవని ఉలిక్కిపడింది. అతనికి నవ్వొచ్చింది ఆమె ముఖాన్ని చూడగానే. అతని నవ్వు ఆ గది అంతా సన్నగా పరుచుకున్నట్టు అనిపించింది అవనికి. తల ఎత్తి అతని గడ్డానికి ముద్దు పెట్టుకుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, డిన్నర్ టైం అయింది అని అతను అన్నాడు. అవని తల ఊపింది. వీళ్ళు వెళ్ళేసరికి మణి భోజనం చేసి వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాడు. బావని చూడగానే వినయంగా కూర్చుని చిన్నగా నవ్వాడు. అవని ఇద్దరికీ వడ్డించి పక్కన కూర్చుంది. తన అక్కా బావ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ భోజనం చేస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది వాడికి. పోయినసారి తన అక్క చెప్పింది నిజమే అనుకున్నాడు. ఇప్పుడు అతనిలో ఉన్న కాస్త కూస్తో తన అక్క గురించిన చింత ఎగిరిపోయింది. తన కొత్త ఫోను చూసుకుంటూ అలాగే కూర్చున్నాడు. అవని పాత్రలన్నీ వంటగదిలో సర్దేసింది. ముగ్గురు హాల్లో కూర్చున్నారు. మణి పక్కనే కూర్చుని ఉన్నాడు రిషి. అవని ఎదురుగా కూర్చుని గడ్డం కింద చేతిని పెట్టిని వాళ్ళనే చూస్తుంది. భుజం మీద రిషి చేయి పడగానే బిగుసుకుని కూర్చున్న తమ్ముణ్ణి చూసి నవ్వు ఆగలేదు అవనికి. ఆమె వైపు వింతగా చూశారు ఇద్దరు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది. సైలెంట్ అయిపోయింది అవని. ఈవినింగ్కి అన్నీ రెడీ చేసుకో, ఫ్లైట్ డిలే అయితే కష్టం, మళ్ళీ నాకు రిటర్న్ ఫ్లైట్ ఉంది అని చెప్తున్న రిషిని చూస్తూ, మీరు వస్తారా బావగారు అని అడిగాడు ఆశ్చర్యంగా చూస్తూ. ఏం రావద్దా అని అన్నాడు రిషి కళ్ళు ఎగరేస్తూ. అవని కూడా ఒక్కింత ఆశ్చర్యంతో చూసింది వాళ్ళని. ఆహా అది కాదు అని ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు మనీకి. ఎందుకో సంతోషంగా అనిపిస్తోంది అతనికి. సరే రేపు మార్నింగ్ వెళ్ళి లగేజ్ పట్టుకుని ఇక్కడికి వచ్చేయ్ అంటూ మరోసారి భుజం తట్టి అవని వైపు చూసి పైకెళ్ళిపోయాడు. మరి నేను వద్దా అని అంది అవని. రా అక్క అన్నాడు ఉత్సాహంగా. మరి నాకు టికెట్ బుక్ అవ్వలేదు. అవును మరెలా, పోనీ మీ బావగారిని ఆగిపోమని నేను రానా అని అడిగింది అవని. ఊహు వద్దు వద్దు, నువ్వంతా పని చేయకు అని అన్నాడు కంగారుగా. అవని ఉక్రోషంగా చూసింది తమ్ముడి వంక. అంటే అక్కా ఈ ఒక్కసారికి బావగారితో వెళ్తానులే అని అన్నాడు. అరే నిన్న ఏమన్నావు? కళ్ళు చిన్నవి చేసి చూసింది అవని. ఒక్కడిని అనుకుని అలా అన్నానక్క, అయితే నువ్వేరా అని అన్నాడు నెమ్మదిగా. అవని రెండు క్షణాలు మౌనంగా ఉండి నవ్వేసింది. నేను సరదాగా అన్నాను, జాగ్రత్తగా వెళ్ళి బుద్ధిగా చదువుకోవాలి మరి, సరేనా? తన తమ్ముడి తల నిమురుతూ అడిగింది అవని. అంటే ఇప్పుడు వరకు నేను బుద్ధిగా లేనా అని అడిగాడు అలకగా. ఉన్నావులే, ఇక మీదట కూడా ఉండు, డబ్బు అవసరమైతే ఫోన్ చేయడం మర్చిపోవద్దు సరేనా, మొహమాట పడకు అంది కాస్త సీరియస్గా చూస్తూ. అని అన్నాడు.
సరే వెళ్ళి పడుకో పంపేసి గదిలోకి వెళ్ళిపోయింది అవని. మరునాడు సాయంత్రం భర్తని తమ్ముణ్ణి ఎయిర్పోర్ట్కి పంపి గార్డెన్లో కాసేపు గడిపింది. తనకి మొక్కలకు దగ్గరకు ఉండడం చాలా ఇష్టం. అవి పెరుగుతుంటే ఎందుకో తనకి చెప్పలేని సంతోషంగా అనిపిస్తుంటుంది. గదిలోకి వచ్చాక ఆ శబ్దం నిశ్శబ్దం తనకు అస్సలు నచ్చలేదు. రిషికి ఫోన్ చేద్దాం అనుకున్నా వాళ్ళు ఇంకా చేరి ఉండరనే ఆగిపోయింది. అంతేకాదు, అక్కడికి వెళ్ళాక అతను బిజీ అయిపోతాడు. ఎందుకో మొట్టమొదటిసారి ఈ మాత్రం ఎడబాటు ఆమెకి భరించలేని విధంగా ఉంది. దగ్గరతనాన్ని ఈ దూరాన్ని భరించలేకపోతుంది. రాహిణి బర్త్డే దగ్గర పడుతుంది. ఆ రోజుకి ఏదైనా స్పెషల్గా ఉంటే బాగుండనిపిస్తోంది ఆమెకి. తన అత్తయ్య ఇంటికి వెళ్ళినప్పుడు రిషి గదిలో రాహిణి ఫోటోలు ఉన్న ఆల్బమ్ తెచ్చినట్టు గుర్తు. అవన్నీ తీసి దగ్గర పెట్టుకుంది. ఒక ఫోటో కూడా చిరునవ్వు చెరగలేదు రాహిణికి. ఒక ఫోటో తీసి దాన్ని ఫ్రేమ్ చేయించాలనుకుంది. అంతలోనే రిషికి నచ్చుతుందా అనే అనుమానం. అతను ఇప్పటి వరకు రాహిణి ఫోటోని ఒక్కదాన్ని కూడా బయట పెట్టలేదు. రాత్రి రిషికి ఫోన్ కలిపింది పడుకునే ముందర. ఏం చేస్తున్నారు సారు అని అడిగింది గారంగా అవని. ఇప్పుడే డిన్నర్ అయింది, నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు అతను. చేద్దాం అనుకున్నాం, కానీ నేనే చేశాను అవని అలక నటించింది. అతను చిన్నగా నవ్వాడు ఆమె మాటలకి. అరే రే మిస్ అయిపోయానే అవని నిట్టూర్చింది. ఏంటి అని అడిగాడు. నీ పక్కన లేకపోయాను, ఇప్పుడు ముత్యాలు రాలిపోయాయి కదా ఏరుకునేదాన్ని అని అంటున్న ఆమె మాటల్లో అర్థం బోధపడి ఇడియట్ అని చిరుకోపంగా కసిరాడు. అవని గట్టిగా నవ్వేసింది. నిజాలు నిజాలు ఇలాగే ఉంటాయి అందతన్ని కవ్విస్తూ. అక్కడుండి మాటలు బాగానే చెప్తావు అని అన్నాడు రిషి. నువ్వున్నా చెప్తాను, నాకేమైనా భయమా అని అడిగింది. అవునవును, ముట్టుకుంటూనే ముడుచుకుపోతావు అని అంటున్న అతని మాటలు సగంలోనే ఉండగా, అక్కడే ఆపేయండి మహాప్రభూ, అక్కడే నా తమ్ముడున్నాడు అని అంది అవని కంగారుగా. ఆమె ముఖం కందిపోయింది నూనె సిగ్గుతో. లేదు, నేను కింద ఉన్నాను, ఇంకా రూంలోకి వెళ్ళలేదు అని అన్నాడు రిషి. వెళ్ళు స్వామి, అసలే బయట వెదర్ బాగోలేదు. సిగరెట్ కోసం వచ్చాను అని అన్నాడు రిషి. ఆ అవని అరిచింది. అతడు నవ్వాడు. మానేస్తా అన్నావ్ అని అరిచింది వికారంగా ముఖం పెట్టుకుని. నేనా? ఎప్పుడు?
పో, నాకు కోపం వస్తోంది. ఏయ్ ఏడవకు, నేను మానేశాను. అయినా నువ్వేంటి నేనేదో పచ్చి తాగుబోతున్నట్టు సిగరెట్ ప్యాకెట్లు లేపేస్తున్నట్టు మాట్లాడతావు అని అన్నాడు కసురుతూ. ఇప్పుడు అలవాటు రేపటికి వ్యసనం. అందుకే అలవాటు దగ్గర ఉన్నప్పుడే మనం జాగ్రత్త పడాలి మహాశయ్య. వస్తువైనా మనిషి అయినా ఇంకేదైనా వ్యసనంగా మారితే బయటపడడం కష్టం. ఇప్పుడు చూడు, నువ్వు నాకు వ్యసనమైపోయావు, ఒక్కరోజుకే కష్టంగా ఉంది అని అంది ఆమె బెంగగా. ఆమె మాటలు చెప్పినా మామూలుగా ఆ మాటలు నేరుగా అతని మనసుని చుట్టుముట్టేశాయి. నిజంగానే రాహిణి తనకి వ్యసనం. అందుకనేమో అంత త్వరగా ఆమె ప్రేమ నుంచి అతను బయటపడలేకపోతున్నాడు. అతను మౌనంగా ఉండేసరికి కాల్ కట్ అయిందని ఒకసారి చెక్ చేసుకుని, హలో సార్ ఉన్నారా అవని రెండుసార్లు పిలిచినా అతని నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. ఆమె మాటలకి రిషిలో సరికొత్త ప్రశ్న రేకెత్తించింది. సడన్గా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమీ వినిపించకపోవడంతో అవనికి భయం వేసింది. రిషి రిషి ఆమె అరిచింది. అతను ఉలిక్కిపడ్డట్టు తేరుకున్నాడు. ఆ చెప్పు అన్నాడు అతను. ఆ హోటల్లో గార్డెన్లో ఒక దగ్గర కూర్చున్నాడు. మాట్లాడవేంటి నువ్వు? సడన్గా ఏమీ వినిపించలేదు. ఆమె గొంతు ఆదుర్దా రిషికి అర్థమైంది. ఇందాక ఏదో పిలిచావేంటది అని అడిగాడు మాట మార్చేస్తూ. నేనా? ఏంటది గుర్తులేదు ఆమెని తప్పించుకోవడానికి ప్రయత్నం చేసింది. ఏయ్ వేషాలు వేకు, నీకు గుర్తుంది అన్నాడతను చిన్నగా నవ్వుకుంటూ. ఏవండి అన్నాను అంది అవని ముసిముసిగా నవ్వుకుంటూ. అబద్ధాలాడితే దెబ్బలు పడతాయి అన్నాడతను వెనక్కి వాలి కూర్చుంటూ. లేదు నిజం అంది ఫోన్ బెడ్ మీద పడేసి. దిండు మీద చెంపా నుంచి మాట్లాడుతోంది అవని. ఈ ఎక్స్పీరియన్స్ తనకి చాలా కొత్తగా ఉంది, నచ్చింది కూడా. తను ఎక్కువసేపు ఎవరితో ఫోన్ మాట్లాడిందో లేదు. కొందరు తెగ మాట్లాడుకుంటారు, ఏముంటాయి అనుకునేది. ఇప్పుడు అతనితో ఎంత మాట్లాడినా తనివి తీరట్లేదు అవనికి. ఏంటి మాయ, ఎంత మాయ చేశాడు తనని. పక్కన లేని లోటు తెలుస్తోంది తనకి. చెప్పలేదంటే కాల్ కట్ చేస్తాను బెదిరించాడు అతను. తమరి పేరుతోనే పిలిచానులే స్వామి, ఇంకోసారి అలా పిలవను అని అంది అవని. ఎందుకో అంత పెద్ద నిర్ణయం అని అడిగాడు ఆమె మాటలకి నవ్వుకుంటూ. టిపికల్ ఇండియన్ వైఫ్ కదా నేను, భర్తని పేరు పెట్టి పిలవకూడదు అన్నది అవని. ఈసారి అతను పైకే నవ్వేశాడు. అతని నవ్వు వినగా ఆమె పెదవులు మరి కాస్త విచ్చుకున్నాయి. పర్లేదు పిలవచ్చు అన్నాడు. వద్దులే, చూసే వాళ్ళకి బాగోదు అంది నవ్వుతూ. ఉఫ్, ఇప్పుడెవరు చూస్తున్నారు నువ్వు పిలుస్తుంటే అని అడిగాడు ఒకంత విసుగుతో. సర్లే ఏదో ఒకటి పిలుస్తాను, ఇంకా బయట ఏం చేస్తున్నావు, లోపలికి వెళ్ళు, అక్కడ వర్షాలు అని న్యూస్లో చెప్తున్నారు అంది అవని. వెళ్తున్నా. అక్కడి నుంచి లేచి హోటల్ లోపలికి నడిచాడు. ఆ హాల్లో ఇంకా చాలామంది కూర్చొని ఉన్నారు. అతడు లిఫ్ట్ వైపుకి వెళ్ళబోయి కూడా ఆగిపోయి మెట్ల వైపుకు వచ్చాడు.
ఇంకా అన్నాడు. ఒంటరిగా అనిపిస్తోంది, ఏం తోచడం లేదు, నిద్ర రావడం లేదు అంది అవని. ఆమె మాటలు వింటున్నాడు. భయమా అని అడిగాడు. లేదు, నాకు అలా భయమేమీ ఉండదు. ఒక్కదానికి అలవాటు, కానీ నువ్వు అలవాట్లన్నీ మార్చేశావు అంది నవ్వుతూ. రేపు ఉదయాన్నే నీ ముందుంటాను అన్నాడు మృదువుగా. అతను మాట్లాడుతూనే గది దగ్గరికి వచ్చేశాడు. లోపలికి వెళ్ళలేదు. అక్కడే ఉన్న బాల్కనీ దగ్గర నిలబడి ఉన్నాడు. సరే, మా వాడు నిద్రపోయాడా? పోయే ఉంటాడు అన్నాడు రిషి. సరే అయితే ఇప్పటికే లేట్ అయింది, గుడ్ నైట్ అంది అవని. అన్నాడు. ఏంటి గుడ్ నైట్ చెప్పు అంది అవని గడుసుగా. అతనికి ఎందుకో మళ్ళీ నవ్వొచ్చేసింది. నీతో వాదించలేను తెలుసా, ఈ విషయం నాకెప్పుడో అర్థమైంది అన్నాడతను నవ్వుతూ. నేనంతే, ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోను అంది అవని. ఇక మాటలు తరగవేమో అనిపించింది అతనికి కూడా. ఏం ఆలోచించకుండా ఇక పడుకో అని అన్నాడు రిషి. అంది. కాల్ కట్ చేశాడు అతను. అతను అక్కడే కాసేపు నిలబడ్డాడు. చేతికి ఉన్న రింగ్ అతని కంటపడింది. దాన్ని సున్నితంగా తడిమి ముద్దు పెట్టుకున్నాడు. అతని పెదవుల మీద చిరునవ్వు. గదిలోకొచ్చి చూశాడు. మణి అప్పటికే పడుకుని ఉన్నాడు. మంచం మీద వాలాడు. ఫ్యూచర్లో నన్ను నువ్వు పొగుడుతావు చూడు, అవనిని తీసుకొచ్చినందుకు అని లీలగా రాహిణి మాటలు గుర్తుకొస్తున్నాయి. ఆమె చనిపోయే క్షణాల్లో కూడా తన కోసం పడిన తాపత్రయం తను మరిచిపోలేడు. నిజంగానే నిన్ను మెచ్చుకోకుండా ఉండలేను బంగారం అన్నాడు అవని సాంగత్యం గుర్తుకొస్తుంటే. ఒక్కసారిగా గుండె వేగం పెరిగింది. రాహిణి లేదని గుర్తొచ్చింది. భారంగా కనులు మూసుకున్నాడు. రాహిణి నవ్వుతోంది. చాలా అందంగా నవ్వుతోంది అతని కనురెప్పల లోపల. మరునాడు ఉదయమే వస్తాను అన్న రిషి ఇంకా రాలేదు. కాల్ చేస్తే కనెక్ట్ అవ్వలేదు. జుట్టు ఆరబెట్టుకుంటూ సోఫాలో కూర్చుంది అవని. తలస్నానం చేయడం వల్ల కనులు అలా మూసుకుపోయాయి. ఒకవైపు పాటలు పెట్టింది. బాల్కనీలో నుంచి వస్తున్న గాలి గది పరదాలు దాటి ఆమెను తాకుతోంది. కాళ్ళు పైకి పెట్టుకుని ఒక పక్కకు వాలి సోఫా రెక్క మీద చేతిని ఆనించి దాని మీద తల పెట్టుకుని పడుకుంది. ఆమె జుట్టు అలలు అలలుగా చిరుగాలితో కలిసి ఆటలాడుతోంది. రిషి వచ్చిన సంగతి కూడా ఆమె గమనించుకోలేదు. అలా కళ్ళు మూసుకున్నా అతను ఇంకా రాలేదనే సంగతి గుర్తొచ్చి ఆమె వీపు మీద వెచ్చటి ఊపిరి తగలగానే ఉలిక్కిపడింది. తల తిప్పి చూసింది. చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పడేస్తూ ఆమె పక్కన కూర్చుని వెనక్కి వాలాడు రిషి. ఇంత ఆలస్యమేంటి? ముందుకు ఉన్న జుట్టుని పూర్తిగా వెనక్కి వేసుకుంటూ అతని వైపుకు తిరిగింది అవని.
ఒక గంట ఫ్లైట్ డిలే అన్నాడతను. టిఫిన్ దగ్గరగా జరిగి అతని చొక్కా బటన్ తీస్తూ అడిగింది. అయింది అన్నాడు. కాసేపు రెస్ట్ తీసుకో. నో నీడ్, నీతో కాస్త పని ఉంది, రెడీ అవ్వు అని అన్నాడు రిషి. అవని మూతి ముడుచుకుంది. ఏమైంది అని అడిగాడు. లేచి వెళ్ళిపోతున్న ఆమె చీర కొంగు పట్టుకోవడంతో అవని ఆగిపోయింది. ఆమె భుజం మీదుగా వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. చీర ఎక్కడ జారుతుందో అని ఉన్న అవని అతని లాగడంతో వెళ్ళి అతని ఒడిలో పడింది. పాట మారింది. అవని అతని కళ్ళల్లోకి చూసింది. సాంగ్ వస్తుంది, నాకు సాంగ్స్ రావు కాబట్టి మీరు చక్కగా పాడేసుకోండి. ఈ పాట ఎటో వెళ్ళిపోయింది మనసు మూవీలో అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి తర్వాత ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you.